హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఇలాంటి వడ మన హోటల్లో కూడా దొరుకుతుంది అనమాట. ఇంట్లోనే ఇలా ఒకసారి చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని పచ్చనిపప్పు ఒక గ్లాస్ అనమాట, అర్ధ గ్లాసు పెసరపప్పు, అర్ధ గ్లాసు ఉద్దిపప్పు. మొత్తం నేను పప్పే తీసుకున్నానండి. ఇది ఇంటి పప్పు అనమాట, అందుకే కలర్గా ఉంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని వాష్ చేసుకుందాం. వాష్ చేసుకొని 3 అవర్లు నానబెడితే కరెక్ట్గా సరిపోతుంది. అంతే అండి, 3 నుంచి 4 అవర్లు నానబెట్టుకోండి. ఇది బాగా వాష్ చేసిన తర్వాత మూత పెట్టి పక్కకు పెట్టేయండి. 3 అవర్ల తర్వాత చూడండి, బాగా నానిపోయింది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇందులో రుచికి తగినంత అనమాట పచ్చిమిర్చి, నేను 4-5 పచ్చిమిర్చి వేసాను. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు, ఒక 2 ఇంచీలంత అల్లము, అలాగే మనం నానబెట్టి ఉంచాం కదా ఈ పప్పును కొద్దిగా సపరేట్ చేసేసుకుందాం. తర్వాత మనం ఈ వడపప్పు రుబ్బుకున్న తర్వాత మిక్స్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అందుకని కొద్దిగా పప్పు తీసి పక్కకు పెట్టేసి ఇదంతా ఈ జార్లో వేసి రుబ్బేసుకుందాం. కాటుకులాగా ఉండకూడదండి, కొద్దిగా తొక్కు తొక్కుగా ఉండాలి. ఒక 60-70% మెదిగితే సరిపోతుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి. మామూలు పచ్చని పప్పు వడకన్నా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఒక బౌల్లోకి పిండంతా వేసేసుకొని మనం ఇందాక పక్కకు పెట్టాం కదా ఆ పప్పు కూడా ఇందులో వేసేసుకుందాం. సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన ధనియాలకు ఒక కప్పు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు. చిన్న కప్పుతోనే వేసుకుంటే మనం కొద్దిగానే కదా వేసాము, సరిపోతుంది. రుచికి తగినంత సాల్టు, 2 టీ స్పూన్లంత సోంపు. వడకు మనము సోంపు వేసామంటే సూపర్గా ఉంటుందండి. ఉత్త పచ్చని పప్పే చేసుకున్నా లేదా ఇలా చేసినా సోంపు వేసుకుంటే బాగుంటుంది. ఉద్దిపప్పుకు సోంపు బాగుండదు, మిరియాలు బాగుంటుంది అనమాట. అంతే అండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మనం అలాగే చేత్తో అయినా తట్టి వేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే అరచేతిలో కూడా తట్టి వేసుకోవచ్చు. కొద్దిగా గిన్నెలోకి నీళ్ళు తీసుకొని చేయి తడుపుకుంటూ తట్టుకుంటూ వేసుకోవాలన్నమాట.
ఇలాగా ఇలా వేసుకోవచ్చు. లేదు అంటే కవర్లో అయినా తట్టి వేసుకోవచ్చు. మనం పాలు తెస్తాం కదా ఇంటికి, కానీ పాలు కానీ పెరుగు కానీ ఆ కవర్ అయినా కూడా బాగుంటుంది. మన అనుకూలాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. స్టవ్ మీద ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కటొక్కటిగా తట్టి వేసేసుకోవాలి. మన పచ్చని పప్పు వడకన్నా ఈ మూడు రకాలు వేసిన పప్పు సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. మనం 5 తినేవాళ్ళు 10, 10 తినేవాళ్ళు 20 తినచ్చు, అంత బాగుంటుంది. మనం వేసిన తక్షణం కదపకూడదు, కొంతసేపు అలా ఉంచి ఒక 5-10 సెకండ్లు తర్వాత రెండు పక్కల తిరిగేసి కాల్చి తీసేసుకోవాలన్నమాట. మనం హై ఫ్లేమ్లోనే పెట్టామంటే కలర్ తిరిగిపోతుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కాల్చుకోవాలి, లోపల వరకు బాగా కాలాలన్నమాట. అప్పుడే క్రిస్పీగా బాగుంటాయి. అంతే అండి, గ్యాస్ట్రిక్ కూడా ఏమీ ఉండదు, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకంతే, సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతికి మనం వడలు చేస్తాం కదా, ఇలా ఒకసారి చేసి చూడండి సంక్రాంతి రోజు. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయండి ఈ వడలు. నేను ఆడ వేసిన తక్షణం మా ఇంట్లో తినేసారనమాట. వేడి వేడిగా తింటే అద్భుతం, ఇంకా అంతే. ఇలాగే మన దగ్గర ఉండే పిండి అంతా వాయిల్ వాయిల్గా వేసి తీసేసుకోవాలన్నమాట. బాగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి క్రిస్పీగా బాగా వేగిన తర్వాత తీసుకోవాలన్నమాట. అంతే, అయిపోయింది, తీసేసుకుందాం. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా నేను చెప్పిన విధంగా చేయండి, ఈజీగా చేసేయచ్చు అనమాట. అంతే, ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, వడలు మసాలా వడకు మించిన వడ రెడీ అయిపోయింది. నీకు బయట కూడా ఎక్కడా దొరకదు. మనం ఇంట్లోనే ఇలా చేసుకున్నామంటే హెల్తీగా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందంటే, ఎంత బాగుందంటే ఎంత బాగుంది. తినని వాళ్ళు కూడా తినేస్తారనమాట, అంత బాగుంది, సూపర్గా ఉందండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.